ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మానస పుత్రిక అయిన ఆడుదాం ఆంధ్ర సంబంధించి ప్రభుత్వం నుండి మండలం మరియు పట్టణానికి క్రీడా కిట్టులు పంపించడం జరిగిందని తిరువూరు పట్టణ ఎంపీడీఓ నాగేశ్వరరావు తెలిపారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ నాగేశ్వరరావు మాట్లాడుతూ క్రికెట్కి సంబంధించి ప్రతి సచివాలయానికి మూడు కిట్లు, వాలీబాల్కి సంబంధించి మూడు కిట్లు, షటిల్ రాకెట్ సచివాలయాలకు సంబంధించి ఆరు, మొత్తం మీద నూట రెండు రావటం జరిగిందని, షటిల్ సెట్లు సచివాలయం ఒకటి చొప్పున పదిహేడు నియోజకవర్గ అన్ని విభాగాలకు సంబంధించి ట్రోఫీలు, ముప్పై మెడల్స్, మూడు వందల నలభై రెండు ప్రతి విభాగంలో గెలిచిన వారికి మొదటి బహుమతి, రెండో బహుమతి, మూడో బహుమతి చొప్పున అందించడం జరిగిందని, ఆడుదాం ఆంధ్రాకు సంబంధించి వచ్చిన క్రీడా కిట్లు త్వరలోనే సచివాలయాలకు పంపించడం జరుగుతుందని అన్నారు.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారి మానస పుత్రిక కార్యక్రమం అయినటువంటి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి సంబంధించి ప్రభుత్వం వారి నుండి తిరువూరు మండలానికి, అట్లాగే అర్బన్కు కూడా, తిరువూరు మున్సిపాలిటీకి కూడా మరి ఈ యొక్క క్రీడా పరికరాలను పంపించడం జరిగింది. ఇవి క్రికెట్కు సంబంధించిన ప్రతి సచివాలయానికి కూడా క్రికెట్కు సంబంధించి మూడు కిట్లు, అట్లాగే వాలీబాల్కు సంబంధించి మూడు కిట్సు, తర్వాత వాలీబాల్ నెట్స్ వచ్చేసి సచివాలయానికి ఒక నెట్ చొప్పున, అట్లాగే షటిల్ రాకెట్సు, తర్వాత ఇవి కూడా సచివాలయానికి ఆరు చొప్పున నూట రెండు రావడం జరిగింది. షటిల్ నెట్స్ ఒక్కో సచివాలయానికి ఒకటి చొప్పున పదిహేడు, అట్లాగే షటిల్ కాక్స్ మూడు బ్యారెల్స్ చొప్పున పదిహేడు సచివాలయాలకి యాభై ఒకటి, అట్లాగే టెన్నికాయిట్ రింగ్స్ వచ్చేసి సచివాలయానికి రెండు చొప్పున ముప్పై నాలుగు, అట్లాగే నియోజకవర్గ స్థాయికి వచ్చేసరికి అంటే కాన్స్టిట్యున్సీ లెవెల్కి వచ్చేసరికి అన్ని ఐదు రకాల విభాగాలకు సంబంధించి ట్రోఫీలు ముప్పై, మెడల్స్ మూడు వందల నలభై రెండు. అంటే ప్రతి విభాగంలో కూడా మొదటి బహుమతి, రెండవ బహుమతి, మూడవ బహుమతి గ్రహీతలకి అందజేసే ఉద్దేశంతో ఈ యొక్క విజయం సాధించినటువంటి వారికి అందజేసే నిమిత్తం ఈ ట్రోఫీలు అట్లాగే మెడల్స్ను కూడా మరి మండలానికి రావటం జరిగింది. వీటిని ఏదైతే సచివాలయానికి పంపిణీ చేసే నిమిత్తం వచ్చిన కిట్స్ అన్నింటినీ కూడా సచివాలయ సిబ్బంది ద్వారా ఆయా సచివాలయ సచివాలయాలకి త్వరలోనే పంపించడం జరుగుతుంది. ఈ యొక్క క్రీడా సంబరాలు మరి ఈ డిసెంబర్ పదిహేనో తారీఖు నుంచి కూడా ప్రారంభించడం జరుగుతుంది. ఏదైతే ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఈ క్రీడా పరికరాలన్నింటిలో కూడా అన్నింటినీ కూడా మనకి మన దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి ప్లేయర్స్ అందరికీ కూడా టీముల వారీగా ఫామ్ చేసి వాళ్ళందరితోటి కూడా పదిహేనో పదిహేనో తారీఖు నుంచి ఈ నెల పదిహేనో తారీఖు నుంచి ఆటలు ఆడించడం జరుగుతుంది. ఈ విధంగా మరి మండల స్థాయిలో, తర్వాత నియోజకవర్గ స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో గెలుపొందిన వారిని జిల్లా స్థాయికి కూడా పంపించడం జరుగుతుందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను.